కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman కేంద్ర బడ్జెట్లో Andhra Pradesh కు పెద్దపీట వేశారు. ఏపీ పునర్విభజన చట్టానికి కట్టుబడి అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రాజధాని అమరావతి అభివృద్ధికి 15,000 కోట్ల రూపాయలు ప్రకటించారు. ఈ ఆర్థిక సంవత్సరంలోనే అమరావతి అభివృద్ధికి ఈ 15,000 కోట్ల రూపాయలను ప్రత్యేక సహాయంగా అందిస్తామని చెప్పారు. అంతేకాదు, అమరావతి అభివృద్ధికి అవసరాన్ని బట్టి మరిన్ని నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ మేరకు మంగళవారం లోక్సభలో మంత్రి nirmala sitharaman బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అమరావతి రాజధానితో పాటు పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయడానికి ఏపీ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. ఈ ప్రాజెక్టు ప్రజల జీవనాడని, జాతీయ ఆహార భద్రతకు పోలవరం ఎంతో అవసరమన్నారు. ఇక రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు విడుదల చేస్తామని కేంద్ర మంత్రి తన బడ్జెట్ ప్రసంగంలో పేర్కొన్నారు. విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తికి, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఓర్వకల్లుకు నిధులు కేటాయించామని తెలిపారు.